నమస్తే, welcome to R V M C. Pithapuram మాజీ శాసనసభ్యులు వర్మపై janasena MP Uday Srinivas అనుచరులు దాడి చేసిన విషయం ఇంకా ఓ కొలిక్కి రాలేదు. ఆ నోట ఈ నోట వింటుంటే చాలామంది అనేది ఏంటంటే వర్మగారి పని అయిపోయింది, వర్మగారు ఏమీ కాదు, జనసేన వాళ్ళు దాడి చేశారంటే మరి వర్మగారిని వర్మగారిని ఆదరించే వాళ్ళు లేరు, వర్మగారికి ఫోన్ చేసి ధైర్యం చెప్పేవాళ్ళు లేరు, కనీసం టీడీపీ నుంచి కానీ జనసేన నుంచి కానీ వర్మగారికి ఎటువంటి ఫోన్ రాలేదు. సో వర్మగారు ఇంకా డమ్మీ అయిపోయారు. ప్రస్తుతానికి ఆయనకి ఏమీ లేదు. రాష్ట్రంలో ఆయనకి ఏకైక దిక్కు ఎవరంటే నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. వాళ్ళు వీళ్ళకి ఈయనకి అత్తమానం అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. సొంత పార్టీ నుంచి కూడా వర్మ గారు అంటే చాలామంది కిట్టదు, జ్యోతుల నెహ్రూ గారు వీళ్ళందరూ కూడా వర్మ గారు అంటే కిట్టదు కాబట్టి వాళ్ళు ఇతన్ని అధోపాతాన్ని తొక్కిన వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఇక్కడ అక్కడ జనసేన ఒక ఊపులో ఉంది. ఇవాళ రేపు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అవుతారు, హోమ్ మినిస్టర్గా అవుతారు. కాబట్టి వర్మ గారి చుట్టూ ఉండే కోటరీ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీళ్ళందరూ ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారి చుట్టూ చేరతారు. At the same time Nagababu గారిని పిఠాపురం ఇన్ఛార్జిగా వేస్తారు. కాబట్టి ఇంకా చిన్న చిత్కా పనులకి అందరూ కూడా నాగబాబు గారిని ఆశ్రయిస్తారు. ఇక వర్మ గారికి ఎవరికి పని ఉండదు. కాబట్టి ఇప్పుడు ఇక్కడైతే ఏదైతే ఈ గొడవ జరిగిందో ఈ గొడవ నేపథ్యం వర్మకి చాలా కష్టాలు ఎదుర్కొంటారు, రాజకీయంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారని ప్రచారం గట్టిగా సాగుతూ ఉంది. ఎప్పుడైతే దాడి జరిగిందో వర్మ గారు కూడా ఏం చేశారంటే ఈ విషయాన్ని ఇంటర్నల్గా ఉంచి అందులో అధినాయకులు, జనసేన అధినాయకులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అధినాయకులు ఉన్నారు, వాళ్ళ దృష్టికి విషయం తీసుకెళ్దాం, వాళ్ళు ఏమంటారో చూద్దాం, ఆ తర్వాత మీడియాని మనం ఆశ్రయిద్దాం అని చెప్పేసి అనుకోకుండా డైరెక్ట్గా మీడియాకు వచ్చేసి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ పేరు ఎత్తుకునేసరికి జనసేన వాళ్ళ లోపల ఇన్నర్ ఇన్నర్ ఫీలింగ్ ఉంది, పైకి వాళ్ళు చెప్పట్లేదు, లోపల బాధ ఉంది వాళ్ళకి. అదే బాధ చంద్రబాబు నాయుడు గారు కూడా ఉంది. ఇది పార్టీ ఇంటర్నల్ ఇష్యూ, అదే వైసీపీ కూడా దాడి చేస్తే ఇండైరెక్ట్గా అయినా పర్వాలేకపోయేది, మనలో మనం మన మిత్రపక్షమే దాడి చేసి చేసిన ఇంత అనుమానం ఉన్నప్పుడు మరి అనుమానం మాతో నివృత్తి చేసుకోవాలి కదా, ఇతను డైరెక్ట్ మీడియా ముందు వెళ్ళిపోయేటువంటి బాధ కూడా చంద్రబాబు నాయుడు గారితో ఉంది. సో ఈ రెండు పార్టీల యొక్క బాధ పర్యవసానం వర్మ గారికి ఇబ్బందులు పడే అవకాశం స్పష్టంగా కనపడతా ఉంది. అయితే ఈ ఇష్యూలో నాగబాబు గారు అయితే ఎంటర్ అయ్యారు. ఆయన ఒక లేఖ రిలీజ్ చేశారు. ఎంటర్ అవటం అంటే ఆయన ఏం డైరెక్ట్గా ఎవరికి ఫోన్లు గట్రా చేయలేదు, ఒక పార్టీ ఆఫీస్ నుంచి అఫీషియల్ లెటర్ ఒకటి పెట్టారు. ఆయన ఏమని పెట్టారు? జన సైనికులు, పిఠాపురం జన సైనికులు సంశయం పాటించండి, మొన్న ఎలక్షన్లో బాగా కష్టపడ్డారు, చక్కని ఫలితాన్ని ఇచ్చారు, అక్కడ ఏలూరు రిజర్వాయర్ కావచ్చు, ఇంకా అనేక అనేకానికి సాగునీరు తాగునీరు సంబంధించి అనేక సమస్యలు అక్కడ ఉన్నాయి, ట్రాఫిక్ సమస్య ఉంది, ఫ్లైఓవర్స్ మేము కట్టిస్తామన్నాం, పాదగైన డెవలప్ చేస్తా అన్నాం, ఇవన్నీ హామీలు ఇచ్చాం. ఈ హామీలన్నీ పూర్తి కావడం కోసం మనం కష్టపడి పనిచేద్దాం.
దయచేసి మీరెవరు ఎటువంటి అపోహలకు లోను కావద్దు, నేను అందుబాటులో ఉంటాను, సమస్య వస్తే నాతో చెప్పండి అని చెప్పి అన్నాడు. కానీ వర్మ దాడి విషయం ఆయన ఎక్కడ ఎత్తుకోలేదు. వర్మపై ఎందుకు దాడి చేశారని ఖండించలేదు, సమర్థించలేదు, ఖండించలేదు. ఒక అయోమయంగా ఉంది. చాలామంది ఏమనుకున్నారంటే వర్మ దాడి జరిగింది, జనసేన వాళ్ళే నా మీద దాడి చేశారని ఆయన మీడియా మీడియాకి ఎక్కేటప్పటికి మీడియా పెద్ద భూతత్వం చూపించేటప్పటికి పవన్ కళ్యాణ్ గారే నేరుగా వర్మకు ఫోన్ చేసి, మీరు కంగారు పడకండి వర్మ గారు, ఇదేదో మా వాళ్ళు చేశారో ఎవరు చేశారో నేను కనుక్కుంటాను, నేను దీని మీద యాక్షన్ తీసుకుంటాను అంటారేమో అని చెప్పేసి పాపం ఆశించారు వర్మ అభిమానులు కావచ్చు, వర్మ గారు కావచ్చు. అలా జరగలేదు సరికదా. నాగబాబు గారి లెటర్ కూడా కన్ఫ్యూజ్గా ఉంది, వర్మకి ఎక్కడ సపోర్ట్గా అయితే లేదు. మరి ఈ నేపథ్యంలో వర్మ రాజకీయ భవిష్యత్తు క్వశ్చన్ మార్క్ అని మనం స్పష్టంగా చెప్పచ్చు.